హిందువులకు కార్తీక మాసం ఎంతో ప్రీతికరమైనది. ఇక కార్తీక పౌర్ణమి పర్వదినం మరింత ముఖ్యమైనది. కార్తికేయుడు జన్మించిన కృత్తికా నక్షత్రంలో కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది. ఎంతటి ప్రాముఖ్యత కలిగిన కార్తీక పౌర్ణమి రోజున కొన్ని విధి విధానాలు పాటించాలని, దానివల్ల కష్టాలు, గ్రహదోషాలు తొలగిపోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారని పండితులు సూచిస్తున్నారు. కార్తీక పౌర్ణమి నాడు ఉదయాన్నే సముద్ర స్నానం చేయాలి. ఇలా చేస్తే దృష్టిదోషం, నరపీడ వంటి సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు దీపదానం కూడా చేయాలి. ఇంకా ఆ రోజు దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఇంట్లో 365 ఒత్తులతో లేదా 720 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా వెలిగిస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందట. ఆ రోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి లంకా దహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజునే. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కంద పురాణం వైష్ణవ ఖండంలో పేర్కొన్నారు. ఇందుకోసం ఏదైనా ఆలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికి ఉసిరికాయ దానం ఇవ్వాలి. అందరూ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలాగే ఆలయాల్లో దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించడం ద్వారా అనంతమైన పుణ్యం లభిస్తుంది. తొందరగా గృహయోగం కలగాలంటే కార్తీక పౌర్ణమి నాడు మహిళలు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఇలా చేస్తే గృహయోగం కలుగుతుంది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని శివాలయాల్లో జ్వాలా తోరణోత్సవం నేత్రానందంగా నిర్వహిస్తారు. దీన్ని తప్పకుండా చూడాలి. జ్వాలా తోరణోత్సవం వీక్షిస్తే నరపీడ, దృష్టిదోషం, శత్రుబాధలు తొలగిపోతాయి. జ్వాలా తోరణోత్సవం పూర్తయిన తరువాత అక్కడి బూడిద నుదుటిన రాసుకోవాలి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కార్తీక పౌర్ణమి రోజు తులసి కోటలో ఉసిరి కొమ్మ ఉంచాలి. అక్కడ రాధాకృష్ణుల ఫోటో పెట్టాలి. ఫోటో దగ్గర దీపం వెలిగించి రకరకాల పుష్పాలు, తీయని నైవేద్యాలు ఉంచాలి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఇలా చేయడం వల్ల మంచి వ్యక్తితో వివాహం జరుగుతుందని పండితులు సూచిస్తున్నారు.